Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్ అలాగే అనంతపురము, కలికిరి ఈ మూడు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఐదవ తేదీ మార్చి నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one twenty rupees top price in Bagepalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ముప్పై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో ఈరోజు నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Thirty rupees to one twenty rupees top price in Kalikiri tomato market yard. ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ఈ పొడికాయలు మినహాయిస్తే ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై తొంభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకటం జరిగింది. Thirty rupees to ninety rupees top price in Anantapuram tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.